Hi hello friends, welcome back to channel. నేను ఈరోజు వీడియోలో అందరికీ యూజ్ అయ్యే కొన్ని tips షేర్ చేస్తున్నాను. ప్లీజ్ ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఆ tips ఏమో అని చూద్దాము. టిప్ నెంబర్ వన్, మీరు జీలకర్రను పొడి చేసుకోవాలి అంటే ప్యాన్ పైన వేసి కొద్దిసేపు హీట్ చేయండి. ఒక్కొక్కరి ఇళ్లలో రోల్ అనేది ఉండదు కదా, వాళ్ళు ఈ విధంగా స్టీల్ గ్లాస్లో తీసుకొని చపాతీ కర్రతో దంచితే పొడి అవుతుంది. నేను ఇప్పుడు మీకు దంచి చూపిస్తున్నాను, చూడండి, ట్రై చేయండి మీరు కూడా. ఎంత బాగా పొడి అయ్యిందో ట్రై చేయండి మీరు కూడా ఒకసారి. ఈ టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుంది. టిప్ నెంబర్ టూ, మనము చపాతీ కర్రను కూడా వాష్ చేస్తాం కదా. చపాతీ ఒత్తడానికి వెళ్తే చపాతీ ఒత్తేటప్పుడు పిండి అంతా కూడా కర్రకు అంటుకుంటుంది కదా. ఆ విధంగా కాకూడదు అంటే మీరు నీట్గా వాష్ చేసిన తర్వాత ఈ విధంగా గ్యాసు లో ఫ్లేమ్లో పెట్టి ఈ కర్రను ఈ విధంగా వేడి చేసుకుంటే పిండి అనేది కొంచెం కూడా అంటుకోదు. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి, బాగా హెల్ప్ అవుతుంది ఈ టిప్ అనేది. టిప్ నెంబర్ త్రీ, మనము పోపుకు కావాల్సిన ఐటమ్స్, మసాలా ఐటమ్స్ ఈ విధంగా బాక్స్లో పెడతాం కదా. మనము పదహైదు రోజులు అలాగా ఊరికి వెళ్తే పురుగులు పడతాయి. దీంట్లో పురుగులు పట్టకుండా ఉండాలంటే ఎక్కువ రోజుల వరకు కొంచెం పొడి ఉప్పు వేసి మిక్స్ చేసి పెడితే పదహైదు రోజులైనా కూడా పురుగులు పట్టవు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, ఈ టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుంది. టిప్ నెంబర్ ఫోర్, నేను ఇక్కడ పాత్రలు రుద్దే soap తీసుకొని తురిమి నీళ్ళలో వేసి నానబెట్టాను. మీరు లిక్విడ్ అయినా కూడా తీసుకోవచ్చు. అలాగే ఇందులో కొంచెం నిమ్మకాయ రసము, baking soda వేసిన తర్వాత ఈ విధంగా మిక్స్ చేస్తున్నాను. తర్వాత న్యూస్ పేపరు చిన్న చిన్న పీసులుగా తీసుకొని దీనిలో వేసి కొద్దిసేపు వదిలేయండి. మనము నాన్ వెజ్ ఐటమ్స్ చేస్తాం కదా, ఎక్కువగా పాత్రలు అనేవి జిడ్డుగా ఉంటాయి కదా, అవి క్లీన్ చేయడము కష్టము, పాత్రలు కడగడం కూడా కష్టమవుతుంది కదా. ఈ విధంగా ప్లేట్లు కూడా నారుతో ఎక్కువగా రుద్దితే గీతలు పడతాయి. స్టీల్ పాత్రలు మీరు ఈ విధంగా న్యూస్ పేపర్తో నీట్గా రుద్దితే బాగా క్లీన్ అవుతాయి, ఏ స్మెల్ అనేది కూడా ఉండదు. మీరు నారు పైన news paper పెట్టి పెద్ద పెద్ద పాత్రలైనా కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, సేమ్ ఈ విధంగా చూడండి. ఇప్పుడు నేను వాష్ చేసి చూపిస్తున్నాను ఎంత నీట్గా క్లీన్ అయ్యాయో. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. నేను ఇక్కడ అన్ని పాత్రలు వాష్ చేసి చూపిస్తున్నాను, ఎంత నీట్గా క్లీన్ అయ్యాయో, స్మెల్ అనేది కూడా ఉండదు. మీరు కూడా ట్రై చేయండి. మీకు అన్ని tips ఇష్టమైతే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇంకా ఎక్కువ మంది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ధన్యవాదాలు.